ఇది అంటే కాబట్టి నిన్ను చూసి నేను మురిసిపోతున్నాను నీకేదైనా వరం ఇస్తాను పుచ్చుకో అన్నారు ఆయన అన్నారు వరం ఇస్తావా మళ్ళీ ఇదో మోహం వరం ఇవ్వడం శాపం ఇవ్వడం ఏమిటి దొందాలు నాకేం అక్కర్లేదు నీకేమైనా కావాలా నేను ఇస్తానన్నారు అంటే పరమశివుడు అన్నాడు ఈ మాట నీతో అనిపించడం కోసమే ఇంతసేపు నించున్నాడు నీలాంటి కొడుకు కావాలి నువ్వు నాకు కొడుకు అవుతావా అన్నారు అంటే సనత్కుమారుడు అన్నాడు నీకే కొడుకునవుతానన్నాడు అంటే పార్వతీదేవిటండి ఏది అంత దీర్ఘం ఇస్తున్నావు నీకే కొడుకునవుతానంటా ఏంటి నీకే కొడుకునంటే నాకు అది అదొక్కటక్కమ్మా అన్నాడు అదేమయ్యా అదేమిటి నీలాంటి కొడుకు పుడుతుంటే నా కడుపున పుట్టకపోవడం ఏమిటి అమ్మా ఎంత అయినా తల్లి నేను ఒక కడుపున పుట్టడం అంటే అమ్మా తల కింద పెట్టి కాళ్ళు పైట పైకి పెట్టి తొమ్మిది నెలలు అమ్మ కడుపు